కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దగ్గర పడుతోంది. అయినా ఇప్పటికీ పూర్తి స్థాయి కేబినెట్ కొలువు తీరలేదు. ఇంకా 2 బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఇదే సమయంలో మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించేందుకు కసరత్తు జరుగుతోందట. ఇప్పటికే మంత్రులుగా ఉన్న వారి పనితీరుపై కూడా పార్టీ ఓ అంచనాకు వచ్చిందట. ఈ క్రమంలో అటు ప్రభుత్వంలో ఇటు కాంగ్రెస్ పార్టీలో కీలక మార్పులు చేయబోతున్నారట. ఇంతకీ ఆ మార్పులేంటి? స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత పార్టీ ప్రక్షాళనతో పాటు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా మార్పులు చేర్పులు చేయాలని ఆలోచనలో ఉన్నారట. పార్టీలోని కొందరు వ్యక్తులను ప్రభుత్వంలోకి, ప్రభుత్వంలో ఉన్న కొందరికి పార్టీ బాధ్యతలు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారట. అందులో భాగంగానే త్వరలో కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉందని అంటున్నారు. కేబినెట్లో ఉన్న కొందరు మంత్రుల పనితీరుతో పాటు ఇతర అంశాలను పరిగణలోకి తీసుకుని మార్పులు చేస్తారని అంటున్నారు. అందులో భాగంగా ఒక మంత్రి విషయంలో పార్టీలో కీలక చర్చ జరుగుతోంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తిగా ఉన్నారు. బీసీ సంక్షేమ శాఖతో పాటు రవాణా శాఖ బాధ్యతలు చూస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ను మంత్రివర్గం నుంచి తప్పించి మరింత కీలకమైన బాధ్యతలు అప్పగించాలని పార్టీ అధిష్టానం భావిస్తోందట. పార్టీలో ఎన్ఎస్యుఐ నుంచి మంత్రి వరకు ఎదిగిన పొన్నం ప్రభాకర్కు పార్టీ ఆర్గనైజేషన్ మీద మంచి పట్టుంది. మొదటి నుంచి కూడా పార్టీలో ఉన్న నాయకుడు కావడంతో ఆర్గనైజేషన్ కోసం ఆయన సేవలను వాడుకోవాలని భావిస్తున్నారట కాంగ్రెస్ హైకమాండ్. అంతెందుకు, పొన్నంకు పార్టీ పీసీసీ చీఫ్గా అవకాశం కల్పిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. మరోవైపు ప్రస్తుతం పీసీసీ చీఫ్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ను ప్రభుత్వంలోకి తీసుకుంటారు అనే ప్రచారం కూడా జరిగింది. మహేష్ కుమార్ గౌడ్కు ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పదవి ఇస్తారని చర్చ కూడా ఉంది. కానీ ప్రస్తుతం పార్టీలో నెలకొన్న పరిస్థితులను బట్టి పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ను కంటిన్యూ చేస్తారట. కానీ పొన్నం విషయంలో ఆల్టర్నేట్గా ఇంకొక కీలక పదవి ఇవ్వాలని అధిష్టానం అనుకుంటుందట. మంత్రి పొన్నం ప్రభాకర్కు పార్టీ జనరల్ సెక్రటరీ పోస్ట్ ఇచ్చి ఒక కీలకమైన రాష్ట్రానికి ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వాలని చూస్తుందట అధిష్టానం. ప్రస్తుతం దేశంలో చాలా రాష్ట్రాల్లో పార్టీ చాలా బలహీనంగా ఉంది. ఒకప్పుడు ఓ వెలుగు వెలిగిన రాష్ట్రాల్లో కూడా హస్తం పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పార్టీని బలోపేతం చేసేందుకు ఆలోచన చేస్తోంది అధిష్టానం. పార్టీలో కొత్త వారికి అవకాశం కల్పించి కీలక మార్పులు చేయాలని అనుకుంటోంది. పాత సీనియర్ నేతలను ఒక్కొక్కరిని తప్పిస్తూ కొత్త వారికి పనిచేసే నేతలకు కీలక బాధ్యతలు అప్పగించే అంశం పరిశీలనలో ఉందట. ఇక పొన్నం ప్రభాకర్ పార్టీలో మొదటి నుంచి పనిచేస్తూ వచ్చిన వ్యక్తి కావడం, హిందీ భాషపై మంచి పట్టు ఉండడంతో ఏదో ఒక రాష్ట్రానికి పార్టీ ఇన్ఛార్జిగా పంపిస్తారని కూడా అంటున్నారు.
నార్త్ స్టేట్స్ ఒక కీలకమైన రాష్ట్రానికి ఇన్ఛార్జ్ బాధ్యతలిచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా చర్చ అయితే జరుగుతోంది. ఇప్పటికే తెలంగాణకు చెందిన వంశీచంద్ రెడ్డి, సంపత్ కుమార్ వంటి నేతలకు కీలక బాధ్యతలిచ్చింది ఏఐసిసి. ఇక లేటెస్ట్గా మంత్రి పొన్నం ప్రభాకర్ను కూడా అవసరమున్న చోటకు పంపించి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చూస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, ఎలాంటి మార్పులు చేయనున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.